తిరుప్పావై 7వ పాశురం. కీషు కీషేన్రెంగుం ఆనైచాత్తన్ కలందు பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே, காசும் பிருப்பும் கலகலப்ப கை பேர்த்து வாசனரும் குழலாய்ச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் கேட்டிலையோ, நாயக பெண்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடித்தியோ, தேசமுடையாய் తిరవేలో రెంబావాయ్. తాత్పర్యము: ఓ గోపిక, భరద్వాజ పక్షులు ఎల్లెడల కీచుకీచుమని ధ్వని చేయుచు పరస్పరము పలుకరించుకొనుచున్నవి. ఆ పక్షికూతల ధ్వని వినిపించలేదా? పిచ్చిపిల్ల, తాము ధరించిన అచ్చుతాళి తట్టుబొట్టు ఒకదానితో ఒకటి ఉరుసుకుని గలగల శబ్దము చేయునటులా చేతులు బాగుగా చాచి పరిమళించు కేశ భరముగల గోపకాంతలు పెరుగు చిలుకునప్పటి ధ్వని వినబడుటలేదా? మాకందరికీ నాయకమణి వంటి దానవే, కృష్ణునిగా అవతరించిన శ్రీమన్నారాయణుని కేశవుని మేము కీర్తించుచుండగా నీవు వినియుండియు నిద్రించుచున్నావా? తేజశాలి, తెల్లవారినది, మేలుకో, తలుపులు తెరువుము. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.